రాజ్ బిడ్డని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా సుభాష్ అడ్డుకుంటాడు. నా కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి? నా కారణంగా వద్దు, నువ్వు వెళ్ళిపోవడానికి వీల్లేదు. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నా మీద ఒట్టు. ఈ బిడ్డ వల్లే కదా ఇంట్లో అన్నిటికీ అన్ని సమస్యలకు కారణం. ఈ బిడ్డని వదిలేసి వస్తాను అని ఇక బిడ్డని తీసుకొని కారులో వెళ్ళిపోతూ ఉంటాడు సుభాష్. వెంటనే రాజ్ మరో కారుతో వెళ్ళి సుభాష్ కారుకి అడ్డం పెడతాడు. ఇక తరువాత దిగుతారు ఇద్దరు కూడా. ఏంటి నాన్న, ఏం చేస్తున్నావు నువ్వు? బిడ్డ ఎక్కడికి చేరాలో అక్కడికే చేర్చుతాను. ఈ బిడ్డ వల్ల నువ్వు చాలా బాధలు పడుతున్నావు. అందరూ నిన్ను ఒక తప్పు చేసిన వాడిలా చూస్తున్నారు. ఇంట్లో నీకు ఈరోజు స్థానం కూడా లేకుండా పోతుంది. అందుకనే నీకు ఇంకా నేను ఈ సమస్యని పెంచదలుచుకోలేదు. బిడ్డని తల్లికి అప్పగించేసి వస్తాను అని అంటే కావ్య చూస్తూ ఆశ్చర్యపోతుంది. అంటే ఈ విషయం మామయ్య గారికి కూడా తెలుసు అన్నమాట. ఇంట్లో ఇంత జరుగుతున్నా మామయ్య గారు ఎందుకు బయట పెట్టలేదు? బిడ్డ తల్లి ఎవరో మామయ్య గారికి బాగా తెలుసు. తెలిసినా కూడా కన్న కొడుకుకి ఎండి పదవి పోయినా, ఇంట్లో కొడుకుకి విలువ లేకపోయినా మామయ్య గారి నిజాన్ని ఎందుకు బయట పెట్టలేకపోయారు అని ఆశ్చర్యపోతూ అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు రాజ్ ఇలా అంటాడు, ఈ బిడ్డ మీ రక్తమే అని నాకు తెలుసు డాడీ. ఎందుకు ఇలా చేశారు? అమ్మకి మీరు ఎందుకు ద్రోహం చేశారు? మీరు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాలనుకున్నాను. అమ్మని బాధ పెట్టడం ఇష్టం లేక ఈ శిక్ష నేను అనుభవిస్తున్నాను. మీరు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవిస్తున్నాను. దయచేసి తప్పుకోండి. బిడ్డని తీసుకొని ఇంట్లో నుంచి నేనే వెళ్ళిపోతాను. మీరు చేసిన తప్పుకి మీకే తెలియాలి. నేను శిక్ష అనుభవిస్తేనే మీకు తెలుస్తుంది మీ తప్పు అని అంటే, ఏంట్రా ఏంట్రా నేను చేసిన తప్పు? నేను తప్పు చేశానని నువ్వు నమ్ముతున్నావా? నిజానికి నేను ఏ తప్పు చేయలేదు. అసలేం జరిగిందో నువ్వే తెలుసుకో అని తెలుసుకున్న తర్వాత అప్పుడు ఈ డాడీ తప్పు చేసిన మనిషా కాదా అన్నది నీకే అర్థమవుతుంది. ఎవ్వరు నన్ను తప్పు మనిషి అనుకున్నా పర్వాలేదు, నా కన్న కొడుకు నేను ఒక తప్పుడు వాణ్ణి అని అనుకోకూడదు. ఇలాంటి వాడి కడుపులో నేను ఎందుకు పుట్టానా అని బాధపడకూడదు అని చెప్పి తన గతం చెబుతాడు. నేను మీ అమ్మ ఇద్దరం పెళ్లి చేసుకోకముందు ఓ అమ్మాయి నేను ప్రేమించుకున్నాము. తెలిసి తెలియని వయసులో ప్రేమ అది. నా చదువు పూర్తయ్యాక నా ప్రేమ విషయం మా నాన్నగారితో చెప్పాలనుకున్నాను. కానీ నా చదువు పూర్తయ్యాక అపర్ణ వాళ్ళ నాన్నగారికి ఇచ్చిన మాట ప్రకారం నాన్నగారు అపర్ణతో నాకు పెళ్లి నిశ్చయం ఏర్పాటు చేశారు. నా ప్రేమ విషయం నాన్నకి చెప్పే అంత ధైర్యం, ఆ సాహసం నాలో ఎందుకో ఆ రోజుల్లో రాలేదు. నాన్న మాటకి ఎప్పుడూ ఎదురు చెప్పలేదు. నాన్న ఏది చెప్పినా నేను దానిని ఆచరించడమే తప్ప నాన్నకి ఎప్పుడూ ఎదురు చెప్పలేదు. అలాంటిది పెళ్లి ఏర్పాట్లు చేస్తుంటే నేను మరో అమ్మాయిని ప్రేమించాను నాన్న అని చెప్పే ధైర్యం నేనైతే చేయలేకపోయాను. నా పరిస్థితిని నేను ప్రేమించిన అమ్మాయి అర్థం చేసుకుంది.
ఇలాంటి పరిస్థితుల్లో మన ప్రేమని మీ నాన్నగారితో మీరు చెప్పకపోవడమే మంచిది. ఇచ్చిన మాటని వెనక్కి తీసుకుంటే పెద్దవాళ్ళకి అది మరణంతో సమానం. నా వల్ల మీ కుటుంబం విచ్ఛిన్నమైపోవడం, మీ నాన్నగారు మాట ప్రకారం గుండెపోటుతో చనిపోవడం, ఇవన్నీ జరగడం నాకు ఇష్టం లేదు. ఏమో జరిగినా జరగచ్చు. అందుకనే ముందే ఆలోచించి నేను చెబుతున్నాను, మన ప్రేమకి మీ కుటుంబాన్ని బలి చేయొద్దు. దయచేసి ఈ పెళ్లి మీరు చేసుకోండి అని మీ పిన్ని నాతో చెప్పింది. ఆ క్షణంలో నాకేమీ అర్థం కావడం లేదు. నేను ప్రేమించిన అమ్మాయేనా నాతో ఇలా అంటుంది, మరో పెళ్లి చేసుకోమని ఎందుకో నేను ప్రేమించిన అమ్మాయి చెబుతుంది అని నేను తనని ఆరా తీశాను. ఎందుకు నువ్వు పెళ్లి చేసుకోమని నన్ను అంటున్నావు? నిన్ను అన్యాయం చేయడం ఎంతవరకు కరెక్టు? నిన్ను అన్యాయం చేసి మరో అమ్మాయి మెడలో నేను తాళి కట్టలేను, నాన్నగారితో నిజం చెప్పేస్తాను అని చెబితే తను నాతో ఏమన్నదో తెలుసా? నేను ఎన్నో రోజులు బ్రతకను, నేను చనిపోతాను, ఎలాగో నేను చనిపోతాను. నా వల్ల మీ కుటుంబంలో గొడవలు రావడం, ఎప్పుడు మీరు మీ నాన్నకి ఎదురు చెప్పని మీరు ఎదురు చెప్పి ఓ శత్రువుగా మారడం నాకు ఇష్టం లేదు. మీ ప్రేమకి ప్రతిరూపంగా నా కడుపులో బిడ్డ పెరుగుతుంది. ఆ బిడ్డ నా ప్రతిరూపమే, అమ్మాయే పుడుతుంది. ఆ అమ్మాయిని మీ చేతుల్లో పెట్టి నేను కన్ను మూస్తాను. దయచేసి మీరు మాత్రం పెళ్లి చేసుకోకుండా ఉండొద్దు. పెళ్లి చేసుకోకపోతే నా మీదే ఒట్టు అని ఒట్టు పెట్టుకొని తను అన్న ప్రకారమే ఓ బిడ్డను కని నా చేతుల్లో పెట్టి తను చనిపోయింది. ఆ తరువాత మీ తాతయ్య మాట ప్రకారం నేను అపర్ణని పెళ్లి చేసుకున్నాను. ఆ పాప ఎవరో కాదు, నా కూతురు. నీకు అక్క, నీకంటే ముందే పుట్టిన నా కూతురు. నా కూతుర్ని ఈ ఇంటికి తీసుకురావాలని నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ అపర్ణ గురించి తెలిసిన తర్వాత ఆ సాహసం నేను మళ్ళీ చేయలేకపోయాను. అలా అని నా కూతురికి అన్యాయం చేయలేదు. నా కూతుర్ని బయట ప్రపంచానికి పరిచయం ఒకటే నేను చేయలేదు, కానీ ఎంతో ఆస్తులు పాస్తులు అన్నీ సంపాదించి నా కూతురికి నేను ఇచ్చాను. నా కూతురికి నేను ఎంత చేసినా ఎంత చూసినా వాళ్ళ అమ్మకి నేను అన్యాయం చేశానేమో అన్న భ్రమతో నన్ను మాత్రం ఓ శత్రువులాగే చూస్తుంది. వీడు పుట్టిన తరువాత వీడి మీద నా నీడ కూడా పడనివ్వలేదు, నన్ను ఇంటికి కూడా రానివ్వలేదు, నన్ను దూరం పెట్టింది. కానీ వీడు నీ చేతుల్లోకి ఎలా వచ్చాడో నాకు అర్థం కాలేదు అని జరిగిన కథంతా చెప్పడంతో రాజ్ ఇలా అంటాడు, నిజమే డాడీ, నువ్వైతే ఏ తప్పు చేయలేదని నాకు తెలిసింది. ప్రేమించిన అమ్మాయి ఒట్టు వేయించుకుంది కాబట్టే నువ్వు మా అమ్మని పెళ్లి చేసుకున్నావు. నువ్వు ఏ తప్పు చేయలేదు. ఏ పరిస్థితుల్లో ఇలా జరిగిందో నేను అర్థం చేసుకున్నాను. ఒకరోజు ఏమైందంటే నువ్వు మీటింగ్లో ఉండాలి, కానీ నువ్వు మీటింగ్లో లేవు.
కారు డ్రైవర్ని ఆరా తీశాను. అప్పుడే చెప్పాడు, ఒకరి ఇంటికి వెళ్ళి వస్తూ ఉన్నారు. మీ డాడీ అడిగిన వివరాలు నాకు చెప్పలేదు. ఒక అమ్మాయితో మాట్లాడటం నేను చాలాసార్లు చూశాను, వాళ్ళ ఇంటికి వెళ్ళడం నేను చూశాను అని డ్రైవర్ చెబితే నాకు చాలా కోపం వచ్చింది. వాడి చంప పగలగొట్టాలనిపించింది. కానీ నిప్పు లేకుండా పొగరాదంటారు. ఏవి లేకుండా మా డాడీ మీద ఇంత నింద ఎలా వేశాడు డ్రైవర్ అని అనుకొని ఒక్కసారి వాడితో ఒకటే అన్నాను, ఈసారి డాడీ వెళ్ళేటప్పుడు నాకు ఫోన్ చేయి, నేను ఫాలో అవుతాను అని చెప్పాను. అలాగే ఓసారి మీ వెనకే వచ్చాను, మీ గురించి నేను తెలుసుకున్నాను. మీరు లేని సమయంలో నేను తనని కలిశాను. కలిసి నా గురించి నేను చెప్పాను. అప్పుడు తను నాతో ఒక్కటే అనింది, అందరూ ఉన్నా నేను ఒక అనాథలాగా బ్రతుకుతున్నాను. నా బిడ్డ అలా అనాథలాగా బ్రతకకూడదు. దుగ్గిరాల వంశంలో పుట్టి నా కొడుకు అనాథగా బ్రతుకుతున్నాడు. ఆ పాపం మీ కుటుంబానికి మీ వంశానికి కూడా తగులుతుంది అని ఏడుస్తూ తను మానసికంగా తన పరిస్థితి కూడా ఏమీ బాలేదనిపించింది. ఆ పరిస్థితుల్లో తన దగ్గర ఈ బిడ్డ పెరగడం ఏమాత్రం క్షేమం కాదని నాకు అర్థమైంది. అప్పుడే తనకి నేను మాట ఇచ్చాను, ఈ రోజు నుంచి వీడు మా ఇంటి వారసుడే, మన ఇంటి వారసుడే, వీడిని నేను ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి తన ఇష్ట ప్రకారమే నేను ఇంటికి తీసుకొచ్చాను. ఈ నిజం బయటపడితే అమ్మ తట్టుకోలేదు. అసలే తాతయ్య ఈ విషయం తెలిస్తే గుండె పగిలి చనిపోతారు. నా కొడుకుకి నా వల్ల ఇంత ద్రోహం జరిగిందా? నేను చేసిన అప్పుడు తప్పు వల్లే నా కొడుకు ఈరోజు ఇలా ఇంతమంది దగ్గర నిందపడ్డాల్సిన అవసరం వచ్చింది. ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేయలేకపోయాను. ఇచ్చిన మాట ప్రకారం అపర్ణనిచ్చి పెళ్లి చేశాను. ఏదేమైనా చనిపోయిన ఆవిడ తన ఆత్మ ఘోషిస్తుంది కదా. కనీసం వాడి మనసులో ఏముందో తెలుసుకోకుండా నేను పెళ్లి చేసి నేనే తప్పు చేశాను అని చెప్పి తాతయ్య రకరకాలుగా ఆలోచించుకొని తాతయ్య గుండెపోటు తెచ్చుకుంటారు. అసలే తాతయ్య ఇప్పటికే క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఇలాంటి నిజం ఇన్ని సంవత్సరాల తర్వాత బయటపడితే తాతయ్య కాదు ఎవ్వరూ తట్టుకోలేరు. అందుకనే దీనికి పరిష్కారంగా ఈ బిడ్డని మా అక్క సమ్మతితోనే ఇంటికి తీసుకొచ్చాను అని చెప్పగానే సుభాష్ ఇక రాజుని పట్టుకొని హక్ చేసుకుంటాడు. ఈ నిజం తెలుసుకున్న కావ్య ఇక ఇలా అనుకుంటూ ఉంటుంది, మామయ్య గారి కూతుర్ని ఇంటికి తీసుకురావాలి, ఎప్పటికైనా తనని ఇక్కడికి తీసుకురావాలి, ఇంట్లో మనిషిగా తనని కలిపేయాలి. మామయ్య గారికి ఈ నిజమైతే ఎప్పటికీ తెలియక తాతయ్య గారికి ఈ నిజం ఎప్పటికీ తెలియకపోవడమే మంచిది. మెల్లగా కొన్నాళ్ల తర్వాత అత్తయ్య గారి మనసు నొచ్చుకోకుండా ఎప్పటికైనా తనని ఒప్పించి తనకి నిజం చెప్పి బిడ్డ తల్లి అయినా మా వదినని కూడా ఇంటికి తీసుకురావాలి. అందరం సంతోషంగా ఉండాలి. ఇలాంటి రోజు రావాలి కృష్ణయ్య అని చెప్పి సంతోషంతో ఇక భర్త ఏ తప్పు చేయలేదు. ఆ బిడ్డకి రాజ్కి రక్త సంబంధం మాత్రమే ఉంది కానీ బిడ్డకు తండ్రి కాదు అన్న నిజం తెలుసుకొని సంతోషపడుతుంది. ఈ రోజు నుంచి నన్ను ఆయన్ని విడదీసే శక్తి ఏదీ లేదు. ఆయనతో నేను ప్రేమగా ఉంటాను. ఆయన కసురుకున్నా, నా మీద కోప్పడినా దానికి ప్రతిఫలంగా నేను ఆయన మీద ప్రేమనే చూపిస్తాను. ఇలాంటి పరిస్థితుల్లో బిడ్డని తీసుకొచ్చి ఆయన చాలా మంచి పనే చేశారు అని సంతోషపడి ఇక లోపలికి వెళ్తుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తరువాత ఏం జరగబోతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, ముందు ముందు తెలుసుకుందాం. Thanks.